క్రికెట్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్. అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ pakisthan మ్యాచ్ యథాప్రకారమే జరుగుతుంది. భారత్ మ్యాచ్ను బహిష్కరిస్తున్నామని ప్రకటించిన pakisthan క్రికెట్ బోర్డు యూటర్న్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఫిబ్రవరి పదిహేనున చిరకాల ప్రత్యర్థి టీమిండియాతో తలపడేందుకు సిద్ధమయ్యింది. గత మూడు రోజులుగా మొండిగా వ్యవహరించిన పీసీబీ ఎట్టకేలకు వెనక్కి తగ్గింది. ఐసీసీ అధికారులతో చర్చలు, శ్రీలంక క్రికెట్ బోర్డు జోక్యంతో మెత్తబడిన pak క్రికెట్ బోర్డు మ్యాచ్ ఆడేందుకు సానుకూలంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం దీనిపై తమ దేశ ప్రభుత్వంతో చర్చించనున్న పీసీబీ సోమవారం అధికారికంగా ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ వివాదంలో ఆదివారం కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. pak బోర్డుతో చర్చించేందుకు ఐసీసీ అధికారులు Bangladesh cricket board president Aminul Islam Lahore వెళ్లారు. దాదాపు నాలుగు గంటలకు పైగా సాగిన సమావేశంలో pak బోర్డు పలు డిమాండ్లను కూడా ఐసీసీ ముందుంచినట్లుగా తెలుస్తుంది. తమకు వచ్చే రెవెన్యూ వాటాను పెంచడం, భారత్తో ద్వైపాక్షిక సిరీస్ల పునరుద్ధరణ విషయంలో ఒత్తిడి తీసుకురావడం వీటిలో ప్రధానంగా ఉన్నాయి. కానీ ఐసీసీ మాత్రం రెవెన్యూ వాటా విషయంలో ఇతర బోర్డులతో చర్చించడానికే చెబుతున్నామని తెలిపింది. అదే సమయం భారత్తో ద్వైపాక్షిక సిరీస్ల విషయంలో తామేమీ చెయ్యలేమని, ఇది ఇరు దేశాల మధ్య ఉన్న ఉద్రిక్త పరిస్థితులతో ముడిపడి ఉన్న అంశంగా పేర్కొంది. ఈ సమావేశంలో ఐసీసీ అధికారులు భారత్తో మ్యాచ్ను బహిష్కరిస్తే జరగబోయే పరిణామాల గురించి మరోసారి గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. రెవెన్యూ వాటా సంగతి అటుంచితే బ్రాడ్కాస్టర్లకు, స్పాన్సర్లకు ఎవరు సమాధానం చెబుతారని ఐసీసీ తీవ్రంగా స్పందించడం, అక్కడి నుంచి pak బోర్డు వెనక్కి తగ్గి తమ ప్రభుత్వంతో చర్చించాక నిర్ణయం ప్రకటిస్తామని తెలిపింది. కాగా బంగ్లాదేశ్లో హిందువుల హత్యకు నిరసనగా ఐపీఎల్ నుంచి ముస్తాఫిజుర్ రహమాన్ను తప్పించడంతో ఈ వివాదం మొదలైంది. దీనికి ప్రతీకార చర్యగా బంగ్లాదేశ్ టీ ట్వంటీ ప్రపంచ కప్ నుంచి వైదొలగడంతో స్కాట్లాండ్కు చోటు దక్కింది. అదే సమయంలో బంగ్లాకు మద్దతుగా pak భారత్తో మ్యాచ్ను బాయ్కాట్ చేయడం వివాదాస్పదంగా మారింది. దీనిపై ఐసీసీతో పాటు బీసీసీఐ కూడా తీవ్రంగా స్పందించాయి. భారీగా నష్టపరిహారం చెల్లించాల్సి రానుండడంతో ఎటకెలకు pak బోర్డు తోక ముడిచినట్లుగా స్పష్టంగా ఉంది.